Welcome to Morangapalli village show. ఈడేమో మా జగ్గడు, ఇగో ఈడు మా జగ్గడు, ఈడు గన్నిగాడు.
అబ్బా, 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 ఆహా, అట్నా.
ఇగో పత్తి లోడుకొస్తున్న బ్యాచ్ చాలా ఈ గడ్డంగాడు, ఈడు ఆటో డ్రైవరు, ఈడు విష్ణుగాడు, ఈడు మైగాడు, ఈడు అరుణ్ గాడు. ఎవరిది? గనియన్ బర్త్డేనా? అయిందా? మరి నీ బర్త్డేనా? అయితే ఆడ డబ్బు తీసుకొని కట్ చేద్దాం. బండి తీసుకొని కట్ చేద్దాం. Happy birthday to you, Ganni. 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 Happy birthday to you. Happy birthday to you, గడ్డం.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
రోడ్ ఎంత మంచిగా వస్తుంది. ఇగో ఇది మా ఆటో ఫ్రెండ్స్. ఇగో వీళ్ళందరూ మా ఆటోలో వస్తున్నారు. లారీలా రాక మొత్తం రోడ్ ఎంబడి ఉంటుంది ఆటో, కాబట్టి ఇగ మొత్తం రోడ్ ఎంబడి వస్తారు, ఆటోలో వస్తున్నారు ఫ్రెండ్స్. ఇగో ఈయన మా దడు.
ఈ చిత్రవధ నేను భరించలేను, నేను భరించలేను.
ఇగో ఈయన మా దడ్బాయి, కంట మేస్త్రి ఈయననే. అక్కడ చీకు అక్కడిక్కడ గోకుతున్నాడు. చెల్ల తువాలు వేసుకొని. ఇగో మూట మోసేటోడు ఈడు. రే ఇక్కడ.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
మళ్ళరా. ఇక్కడ మళ్ళరా. ఈడ మూట మోస్తాడు, దుడ్డే కట్టినందుకు మూట మోపిస్తారు అన్ని. ఇక దిగందాడు ఆకలికి తట్టుకోక మొత్తం దుకాణాలలో తిరుగుతారు ఇగో ఈ కొడుకులు. ఇక పెద్ద మనిషి అలసిపోయి వండుకున్నాడు. ఇగో ఈరోజు పత్తి దొరకక, ఇగో ఈరోజు పత్తి దొరకక యాడల్లో నిలబడ్డాడు. ఇగో ఈయనకి టైం పాస్ కాక రీల్స్ చేస్తున్నాడు, రీల్స్. వారే. ఓ, హాయ్ చెప్పండి. My, hi చెప్పు, my. Hi చెప్పు. ఇగో ఈ గడ్డం వాడు, ఈడు యాడ పని ఇక్కడ కానీ మొత్తం వెళ్ళాడతాడు ఫ్రెండ్స్.
తోకే మంచిదా, గట్టి దాకు. ఏం దొక్కుడు ఇది?
దండం వస్తేనే తీయవా?
ఆయన దొక్కు జాయిన్ చేస్తున్నాడు రా. అగో అట్ట మీద ఆడుతాడు చూడు, అట్లా చేస్తున్నాడు. ఆ మూట వచ్చింది రా, గొలుసు పట్ట జర.
Denied.
కట్టండి కట్టండి కట్టండి.
ఏ ఆగవా లొల్లి పాడు.
వాడు మై పాట వాడు. పిల్లరాదని పెళ్ళి కాదని మైవాడు
పెళ్లి కాదని పిల్లరాదని జాతకంలో ఉందని బ్రహ్మచారి బతుకు నీదని జంట లేదని వంటరోణని బెండలా ముదిరేనని ఎండి పువ్వు పంట నీవని.
పత్తిలోడు మీద అక్కడిక్కడ తిరుగుతున్నాడు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఒకసారి ముఖం చూపియాయి. డైరెక్ట్ యూట్యూబ్లో పెడితే. హాయ్ ఫ్రెండ్స్, ఈ జగ్గాడు నన్ను వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఇగో నేను ఈయన వాడిని తీస్తున్నా. ఇగో పిల్లి మ్యావ్ కానీ ఇక్కడ చూడు మరి, ఇక్కడ చూడు. కానీ ఈరోజు పత్తి లేదు, ఈరోజు పత్తి లేదు. వీడు మొత్తం పుణ్యానికి తిరుగుతున్నాడు. ఈయన వేణు మాధవ్ ఆటో డ్రైవర్ ఫ్రెండ్స్. ఈడు అరుణ్ గాడు ఫ్రెండ్స్. ఇగో వీడు వండుకున్నాడు పత్తిలో నింపనీకి వస్తే జగదీష్. ఏ ఫోన్లా ఎప్పటికొకటి ఆడ పెద్ద మనుషులు ఉన్నారు. హైవే అందరు వండుకున్నారు ఇక్కడ. అరుణ్.
హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా, చెప్పు. నీ తలకాయ కనబడతలే, చేత ఒకటి కనబడుతుంది. చింటూ హాయ్ చెప్పురా. అక్కడ ఏం చేస్తారు? కింద పేర్చిర్రు. తాడు పాత్ర వేసేస్తావా? అయ్యో. నర్రలు ఆయన అమ్మ అట్లా వేస్తావు. కిందికి. ఇక్కడ ఇయ్యు. అక్కడ ఇడు మరి, అక్కడ ఇడు. అది ఇది రెండు కలిపేసుకుంటారు. అక్కడ ఇడు, అక్కడ ఇడు, ఇది గుంజు, అక్కడ ఇడు. ఈ వెనక. ఉండండి, ఉండండి, ఉండండి. బస్, బస్. ఐసా, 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 ఐసా.
ఇప్పుడు పత్తి నింపుడు అయిపోయింది ఫ్రెండ్స్. తాడు పత్తి వేసి తాళ్ళు కట్టేస్తాము. మొత్తం బండి మొత్తం టైట్ కట్టేస్తాం.
కానీ ఆడ ఉరుకుతున్నాడు. కొట్టినాడు, కొట్టినాడు రాజన్న, వాడి ఇంటికన్నా పంపలేదే రాజన్న. గణేష్ కొట్టినాడే, కొట్టినాడే రాజన్న, ఇంటికన్నా పంపలేడే రాజన్న.
ఇంటికెందుకు పంపుతాడు రాజన, వాడి లంజ పిల్లకు పంపుతాడు రాజన.
ఇంటికెందుకు పంపుతాడు రాజన, వాడి లంజ పిల్లకు పంపుతాడు రాజన.
ఇంటికెందుకు పంపుతాడు రాజన, వాడు లంజ పిల్లకు పంపుతాడు రాజన.
ఓ ఇదరా నా ఇదరా రాజన, నిన్నెవరేమన్నారు దొరో రాజన.
ఓ ఇదొరో నా ఇదొరో రాజన, నిన్నెవరేమన్నారు దొరో రాజన.
ఓ ఇదరా నా ఇదరా రాజన, నిన్నెవరేమన్నారు దొరో రాజన.
ఓ ఇదొరో నా ఇదొరో రాజన, నిన్నెవరేమన్నారు దొరో రాజన.
కట్టెలరి పిడకలరి రాజన, సిడిసి రాజెత్తుకుంటి రాజన.
కట్టెలరే పిరికలరే రాజన, సిటి సిరా తెచ్చుకొని రాజన.
కట్టెలరి పిడకలరి రాజన, సిటిసి రాజెత్తుకుంటి రాజన.
కట్టెలరే పిరికలరే రాజన, సిటి సిరా కట్టుకొని రాజన.
సిటిసి రాగట్టుకొని రాజన, సింగపురం నేనే పోతే రాజన.
సిటి సిరా కట్టుకొని రాజన, సింగపురం నేనే పోతే రాజన.
సిటిసి రాగట్టుకొని రాజన, సింగపురం నేనే పోతే రాజన.
సిటి సిరా కట్టుకొని రాజన, సింగపురం నేనే పోతే రాజన.
నా ఇదర రాజన, నిన్నెవరేమన్నారు దొరో రాజన.
ఓ ఇదరో నా ఇదరో రాజన, ఎవరేమన్నారు దొరో రాజన.
ఓ ఇదర నా ఇదర రాజన, నిన్నెవరేమన్నారు దొరో రాజన.
ఓ ఇదరో నా ఇదరో రాజన, నిన్నెవరేమన్నారు దొరో రాజన.
అదే.
అలే, బా.
ఏమన్నా అన్నారు?
వద్దు కొడుకు మాటలు అంటున్నాడు.
లేకపోతే
నల్గొండ రాజ్యము నువ్వు దెంకపోతే నల్ల మందుల పెట్టి నే మలుపుకుంటా.
నల్గొండ రాజ్యము నువ్వు దెంకపోతే నల్ల మందులు పెట్టి నేను మలుపుకుంటా.
నల్గొండ రాజ్యము నువ్వు దెంకపోతే నల్ల మందుల పెట్టి నే మలుపుకుంటా.
నల్ల మందులు పెట్టి నేను మలుపుకుంటా.
నల్ల మందులు పెట్టి నే మలుపుకుంటా.
నల్ల మందులు పెట్టి నేను మలుపుకుంటా.
నల్ల మందులు పెట్టి నే మలుపుకుంటా.
నల్ల మందులు పెట్టి నేను మలుపుకుంటే మందులతోటి నేను మంచిగైతా.
నల్ల మందులు పెట్టి నువ్వు మలుపుకుంటే తెల్ల మందులు పెట్టి నే మంచిగా అయితా.
నల్ల మందులు పెట్టి నువ్వు మలుపుకుంటే తెల్ల మందులతోటి నేను మంచిగైతా.
నల్ల మందులు పెట్టి నువ్వు మలుపుకుంటే తెల్ల మందులతో నేనే మంచిగా అయితా.
తెల్ల మందులు పెట్టి
తెల్ల మందులు పెట్టి నే మంచిగా అయితా.
తెల్ల మందులు పెట్టి నేను మలుపుకొస్తా.
తెల్ల మందులు పెట్టి నే మంచిగా అయితా.
బామ్మర్ది, ఓ బామ్మర్ది, నీ గుద్ద తెగినందుకు బామ్మర్ది, నీ గుద్ద తెగినందుకు బామ్మర్ది. బామ్మర్ది, ఓ బామ్మర్ది, నీ గుద్ద తెంగనికే బామ్మర్ది, నీ గుద్ద తెంగనికే బామ్మర్ది.
Side cup, side cup.
రాపిడ్గా తెచ్చుకోపోండి.
పోరా అరుణ్గా, పోయి కళ్యాణ్ తెచ్చుకోపో. ఇక బాడక వీడు దుడ్డలేక తిని, తిన్నాడు, తిరిగిండు, వచ్చిండు. ఇక ఇంటికి వచ్చిండు, పోతాడు ఇక. ఈ గడ్డం సెకండ్ థర్డ్.